భారీ గాలులు, వర్షాలు మధ్య చాలామంది ప్రజలు ఆహారం లేక ఇబ్బందులు పడుతున్న ఈ క్లిష్ట సమయంలో హాజీ లయన్ షేక్ ఇంతియాజ్ గారు మదీనా వాచ్ ట్రస్ట్ తరపు నుంచి స్వయంగా ముందుకు వచ్చి అవసరమైన వారికి భోజన ప్యాకెట్లు మరియు రెయిన్ కోట్స్ మరియు మంచినీళ్ళ బాటిల్స్ పంపిణీ చేశారు. అలాగే ఈ సమయంలో నిరంతరం కృషి చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా మంచి సహాయం అందించింది. మరియు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మినిస్టర్ అండ్ సిటీ ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారు, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, Nellore రూరల్ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, మున్సిపల్ కమిషనర్, ఎస్పీ గారు, కలెక్టర్ గారు అందరూ కలిసి వర్షంలో ఇరుక్కున్న ప్రాంతాలకు ఇబ్బంది కలగకుండా మంచి చర్యలు తీసుకోవడం జరిగింది. దీంతో ఇంతియాజ్ భాయ్ ఆయన వంతుగా ఈ ఫుడ్ ప్యాకెట్స్, రెయిన్ కోట్స్ మరియు మంచినీళ్ళ పంపిణీతో సహకరించారు.